ఇప్పుడు నేను ఒక్కొక్క ఇంటర్నేషనల్ క్యారెక్టర్ని పరిచయం చేయబోతున్నానండి. ముప్పై ఐదేళ్ల క్రితం నా దగ్గర నే సెల్ఫ్ హిప్నటిజం నేర్చుకున్న వాళ్ళు ఒకరు నాకు ఇప్పుడు సన్నిహితులు, బాగా ఆత్మబంధువులు అనమాట. ఆయన పేరు డాక్టర్ నిమ్మగడ్డ శేషగిరిరావు, సైకాట్రిస్ట్, యూకేలో క్రిమినల్ సైకాట్రిస్ట్. ఆయన ఎన్ని దేశాలు తిరిగా దేశం నూట ఇరవై ఎనిమిది దేశాలు తిరిగాడు. నూట ఇరవై ఎనిమిది దేశాలు తిరిగిన అనుభవాలతో పుస్తకాలు రాశాడండి ఇంగ్లీష్లో. ఆ ఇంగ్లీష్ పుస్తకాలకి తెలుగు ట్రాన్స్లేషన్. ఆయన ఎవరంటే ఈయన అనమాట, డాక్టర్ నిమ్మగడ్డ శేషగిరిరావు. నూట ఇరవై ఎనిమిది దేశాలు తిరగడం అంటే ఎంత కష్టమో చూడండి. యూకే మొత్తం మీద highest familiar psychiatrist, criminal psychiatrist అండి ఆయన. ఒకటి వంద దేశాలు అందాలు అనుభవాలు, ఇవన్నీ ఇంగ్లీష్ పుస్తకాలు రాశారు. మిసిమి అనే మ్యాగజైన్లో ప్రతి నెల ఆర్టికల్స్ వస్తాయి, చూసుకోండి. ఆయన ఇంగ్లీష్లో రాసిన తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తారు. ఆయన వా ఫేస్బుక్ పేజ్లోకి వెళ్తే ఏ దేశం వెళ్తే ఆ దేశం గురించి ఆయన రాస్తుంటాడు. వంద దేశాలు అందాలు అనుభవాల పేరుతోటి. This is the Nimmagadda Seshagiri Rao. ఇంకో పుస్తకం ఊహల కందని మొరాకో, ఊహల కందని మొరాకో ఆయన అనమాట. తెలుగులో ఈయన ట్రాన్స్లేట్ చేశాడు దానికి. ఇంకొక పుస్తకం ఏంటంటే మనమెరుగని లాటిన్ అమెరికా, మనమెరుగని Latin America. This is the Nimmagadda Seshagiri Rao. ఆయన రంగరావు మెడికల్ కాలేజీలో చదువుకున్నాడండి. చదువుకున్నప్పుడు చాలా జమ్ అనమాట. నా దగ్గరికి వచ్చి చాలామంది మెడికల్ కాలేజ్ స్టూడెంట్లు సెల్ఫ్ హిప్నటిజం నేర్చుకున్నారు. బట్ ఎంతోమంది తోటి నేర్పినా సరే నాకు ఇప్పటికీ స్టిల్ సన్నిహితంగా ఉన్నాడు. నా marriage nineteen ninety two December first and మ్యారేజ్కి వచ్చాడు. ఆయన తొంభై ఐదులో పెళ్లి చేసుకున్నప్పుడు ఆయన వాళ్ళ వైఫ్ హేమతోటి కలిపి విశాఖపట్నంలో కూడా ఆయన ఉన్నాడు. ఈ పుస్తకాలు మీరు చదివితే ఒక సైకాట్రిస్ట్ అండి ప్రపంచంలో ఇన్ని దేశాలు తిరిగి ఆయన అనుభూతులు మరొకటి తెలుస్తాయండి. అమెజాన్ లాంటి వాటిలో దొరికితే మీకు మిస్మి పత్రిక మీరు ఆన్లైన్లో కూడా చదువుకోవచ్చు. ఈ పుస్తకాలు కూడా మీరు ఆన్లైన్లో ఆర్డర్ కావచ్చు. ఒక జీరో హీరో కూడా కాకుండా ప్రపంచం అంతా చుట్టి ఆ అనుభవాలను అందరికీ పంచుకుంటున్నాడు. సైకాట్రిస్టులు ఎప్పుడు కూడా పేషెంట్లకే పరిమితం అయిపోతారు. ఈయన క్రిమినల్ సైకాట్రిస్ట్ అండి. నాకు అత్యంత సన్నిహితులు చాలా తక్కువ మంది ఉంటారు, క్లోజ్గా ఉండరు. ఒక యూకే యుఎస్లో ఉంటున్న ప్రొఫెసర్ పివి కృష్ణారావు, ఈయన, ఇటువంటి ఫ్యూ మెంబర్స్ ఉంటారండి నాకు. నా ఆత్మీయుల్లో అత్యంత ఆత్మీయుడు అనమాట. మీరు ఈ పుస్తకాలు నెట్లో కానీ లేదంటే బుక్ స్టాల్లో కానీ కొనుక్కోండి, మీకు అర్థమవుతుంది ఎన్ని దేశాలు తిరిగాడు, ఎంత కష్టపడ్డాడు, ఎంత అనుభవాలను మనకు పంచాడు మీకు అర్థమవుతుంది. అంచేత ఏంటంటే ప్రతి ఒక్కరూ సైకాలజీ అనేది జీవితంలో అప్లై చేసుకుని మహానుభావులు అవ్వడానికి ఉపయోగించాలి తప్పించి ఏదో అప్పటికప్పుడు కెరీర్ కోసం వదులుకుని ఇచ్చేసుకుని వదలొద్దండి. So one of the best experience అండి ఈ పుస్తకాలు. ఈ పుస్తకాలు నేను చదివి ఇప్పుడే నాకు వాళ్ళ మేనల్లుడు తీసుకొని పంపించారండి ఆయన, పరుచూరి వెంకటేశ్వర గారు. ఈ పుస్తకాలు చదివాక మీకు ఎక్స్పీరియన్స్.